Welcome back. ముఖ్యమంత్రి ys jagan ఈరోజు మూడు నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి తలసిల రఘురాం తెలిపారు. ఉదయం పది గంటలకు విజయనగరం లోక్సభ స్థానం పరిధిలోని బొబ్బిలిలో ఉన్న మెయిన్ రోడ్ సెంటర్లో జరిగే ప్రచార సభలో CM Jagan పాల్గొంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని పాయకరావుపేటలోని సూర్యమహల్ సెంటర్లో జరిగే సభకు జగన్ హాజరవుతారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఏలూరులోని ఫైర్ స్టేషన్ సెంటర్లో జరిగే ప్రచార సభలో ముఖ్యమంత్రి జగన్ పాల్గొని ప్రసంగిస్తారు. ముఖ్యమంత్రి ys jagan ఈ రోజు మూడు నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి తలసిల రఘురాం తెలిపారు. ఉదయం పది గంటలకు విజయనగరం లోక్సభ స్థానం పరిధిలోని బొబ్బిలిలో ఉన్న మెయిన్ రోడ్ సెంటర్లో జరిగే ప్రచార సభలో CM Jagan పాల్గొంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని పాయకరావుపేటలోని సూర్యమహల్ సెంటర్లో జరిగే సభకు జగన్ హాజరవుతారు. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకు ఏలూరులోని ఫైర్ స్టేషన్ సెంటర్లో జరిగే ప్రచార సభలో ముఖ్యమంత్రి జగన్ పాల్గొని ప్రసంగిస్తారు. వాటికి ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నరసింహ అందిస్తారు. నరసింహ,
మధు, ఏదైతే విజయ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు విజయనగరం జిల్లాలో పర్యటించనున్నారు. ముందుగా ఉదయం తొమ్మిది గంటలకు విజయనగరం విజయనగరం జిల్లాలోని బొబ్బిలి నియోజకవర్గ పరిధిలోని ఈరోజు జైత్రయాత్రలో భాగంగా ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ప్రధానంగా ఉదయం తొమ్మిది గంటలకు బొబ్బిలి రాజా కాలేజీ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకునున్నారు. అనంతరం అక్కడి నుండి ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో చేరుకున్న ఆర్టీసీ కాంప్లెక్స్ జంక్షన్ నుండి C M Jaganmohan Reddy road show road show ద్వారా నిర్వహించనున్నారు. రోడ్ షో నిర్వహించి అనంతరం బహిరంగ సభకు చేరుకోనున్నారు. ప్రధానంగా ఆయన ఏదైతే బొబ్బిలి అభ్యర్థి సంబంధి వెంకట చిన్నప్పల నాయుడుకు మద్దతుగా ఈ రోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. దాంతో పాటుగా విజయనగరం ఎంపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించున్నారు. జైత్రయాత్ర భాగంగా జైత్రయాత్ర కార్యక్రమం ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించున్నారు. ప్రధానంగా ఆయన ఒక ఈ రోజు రాజా కాలేజీని చేరుకుని అక్కడ నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ సెంటర్ ద్వారా ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి court junction, police station circle, water water tank junction, Kalabharathi Kalabharathi junction, Lokabandhu centre centre చేరుకుని అక్కడ నుండి బలిజిపేట రోడ్లో ఉన్న స్టైల్ బజార్ వద్దకు చేరుకుంటారు. అక్కడి నుండి అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ఏదైతే ఎన్నికల ప్రచారం ద్వారా తమకు మరొకసారి అవకాశం ఇవ్వాలని ఇది నియోజకవర్గ ప్రజలను కోరనున్నారు మధు. దీంతో పాటుగా ఏదైతే ఇప్పటికే సీఎం రాకతో ఇది వైసీపీలో నూతనోత్సవం, బొబ్బిలి నియోజకవర్గంలో వైసీపీలో నూతనోత్సవం జరిగింది. సీఎం రాక కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. చెమ్మంగి వెంకటకృష్ణ నాయుడుతో సహా జిల్లా వైసీపీ నేతలు కూడా అక్కడ చేరుకుని సీఎం రాక సందర్భంగా సభా వేదికతో పాటు ఇతరత్ర ఎక్కడ కూడా ఎటువంటి ఇది లేకుండా విజయవంతం జరిగేలా అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి కూడా నియోజకవర్గంలోని వైసీపీ కేడర్ కూడా పూర్తిగా పాల్గొని సీఎం సభను విజయవంతం చేయాలని కోరిన పరిస్థితి అయితే ఉంది Madhu.
Right, thank you Narasimha. Right, అలాగే మధ్యాహ్నం అనకాపల్లిలో జరిగే సభలో కూడా ఆయన పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. Ramakrishna.
Madhu, ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మూడు నియోజకవర్గాల్లో తన ఎన్నికల ప్రచార సభలు నిర్వహించనున్నారు. ఈ రోజు ఉదయం పది గంటలకు విజయనగరం జిల్లా పార్లమెంటు పరిధిలో బొబ్బిలి చేరుకుంటారు. బొబ్బిలిలో అక్కడ స్థానికంగా ఉన్న ముఖ్య నేతలతో ముఖాముఖి నిర్వహించి నిర్వహించిన అనంతరం బొబ్బిలి మెయిన్ రోడ్డు మీద ఉన్న రోడ్డు సెంటర్ లో ప్రచారం జరిగే ప్రచారంలో పాల్గొంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అనకాపల్లి పార్లమెంటు పరిధిలో పాయకరావుపేట నియోజకవర్గం చేరుకొని పాయకరావుపేట సూర్యమహల్ సెంటర్ లో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఏలూరు పార్లమెంటు పరిధిలో ఏలూరు నగరం ఫైర్ స్టేషన్ సెంటర్ లో జరిగే ప్రచార సభలో పాల్గొంటారు. ఆ తన ప్రచారంలో ఇప్పటికే చాలా బిజీ బిజీగా తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి ఈ ప్రచారం గడిచిన ఈ ప్రచారంలో గడిచిన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాలను ఏ విధంగా అమలు చేశామో వివరించనున్నారు. మరోవైపు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన మేనిఫెస్టోను విడుదల చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి పట్టం కట్టినట్లయితే మేము అనుసరించవలసిన ఆ వ్యూహాలను, అదేవిధంగా ప్రజలకు చేరవలసిన పథకాలను వివరించనున్నారు. Madhu.
Right, thank you Ramakrishna. Right, అలాగే ఈరోజు ఎన్నికల ప్రచారంలో మూడు సభల్లో ప్రసంగిస్తారు CM Jagan. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకు ఏలూరులో సభలో ఆయన ప్రసంగిస్తారు. రైట్, ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ బ్రహ్మం అందిస్తారు. బ్రహ్మం.
మధు, ఈ రోజు YS Jaganmohan Reddy busy busy schedule లో ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే మూడు నియోజకవర్గాలు ఆయన పర్యటన ఉంటుంది. బొబ్బిలి, అదేవిధంగా అనకాపల్లి, తర్వాత ఏలూరు. మూడు నియోజకవర్గాల్లో కూడా ఈ రోజు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఏలూరులో ఏలూరులో ఉన్నటువంటి ఫైర్ స్టేషన్ సెంటర్ లో ఆయన ఎన్నికల ఎన్నికలకు సంబంధించి బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. అదేవిధంగా మూడు గంటల ఇరవై నిమిషాలకు ఆయన ప్రత్యేక హెలికాప్టర్లో ఏలూరులో ఉన్నట్టు ఏర్పాటు చేసినటువంటి సేరెడ్డి కాలేజీ మైదానంలో ఆయన హెలికాప్టర్లో దిగుతారు. అక్కడి నుంచి బస్సు మార్గాన, రోడ్డు మార్గాన ఆయన ఫైర్ స్టేషన్ చేరుకుంటారు. చేరుకున్న అనంతరం మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఆయన బహిరంగ సభలో పాల్గొంటారు. ఏలూరు ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్లనానికి మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. అదేవిధంగా ఏలూరు, అదేవిధంగా దెందులూరు, ఆ పక్కన ఉన్నటువంటి కైకలూరు, నూజివీడు, చింతలపూడి తదితర నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించి ఆయన ఎన్నికల ప్రచారం ఈ రోజు అయితే చేయనున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఎన్నికలకు సంబంధించి ఈ పదమూడో తారీఖు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కౌంట్ డౌన్ అయినటువంటి పరిస్థితుల్లో ఆ ఇప్పటికే ఇటు తెలుగుదేశం కావచ్చు, లేకపోతే జనసేన సంబంధించి ఇప్పటికే అగ్రనేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. రోజు ఇటు రోజు ఇటు జనసేన అధ్యక్షుడు కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇద్దరు కూడా మొత్తానికి ఈ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ చేసి రోజు ఇటు రోజు వాళ్ళు పర్యటన చేస్తున్నారు. అభ్యర్థులు మద్దతుగా వాళ్ళు ఎన్నికలు ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏలూరు పార్లమెంటు పరిధిలో ఆయన ఎన్నికల ఎన్నికలకు సంబంధించిన ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. మూడు గంటల ముప్పై నిమిషాలు ఆయన ఏలూరు చేరుకున్న అనంతరం ఆయన మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు నాలుగున్నర వరకు కూడా ఆయన వన్ అవర్ పాటు ఆయన ఎన్నికలకు సంబంధించిన వారి యొక్క మేనిఫెస్టో కావచ్చు, లేకపోతే అభ్యర్థులకు సంబంధించి విజయానికి సంబంధించినటువంటి ఆ పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ప్రసంగిస్తారు. మొత్తానికి నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఆయన ప్రత్యేక హెలికాప్టర్లో తాడేపల్లికి వెళ్తారు. Madhu.
Right, thank you Brahma.